Karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మండలంలోని నీనబావుపేట గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో నూతన పంచాయతీరాజ్ భవనాన్ని, అదే గ్రామంలో పది లక్షల రూపాయలతో నిర్మించిన రజాకా నూతన భవనాన్ని, పది లక్షలతో నిర్మించిన యాదవ సంఘ నూతన భవనాన్ని, చిగురుమామిడి మండలం ముదిమాణిక్యంలో ఇరవై లక్షలతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని చిగురుమామిడి మండల కేంద్రంలో శుక్రవారం సభలో భాగంగా అంగన్వాడీ మరియు ప్రీ ప్రైమరీ స్కూల్ పిల్లలకు యూనిఫామ్ పంపిణీ చేశారు. చిగురుమామిడి మండలంలో పన్నెండు లక్షలతో అంగన్వాడీ నూతన భవనానికి శంకుస్థాపన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Samela Satpathy, additional collector Prafulla Desai, Husnabad market committee chairman Tirupati Reddy, R D O Mahesh ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఇట్లా ఇంట్లో ఉంటే ఊకే విసుగొస్తుంది, గొడవలైనా ఏదైనా ఈ సభకు వస్తే మాకైతే చాలా తేలికగా ఉంది. కడుపులో ఉన్నప్పటి నుంచే వాళ్ళకి అన్ని తెలుస్తాయంట. మనం మాట్లాడేది, మనం ఏం చేస్తాం. బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నెర్వరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నెర్వరా.
అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. దాంట్లో సుమారు ఎనిమిది వేల ఐదు వందలు చిన్న పిల్లలు స్కూలింగ్కి వెళ్ వెళ్తారు. ప్రీ ప్రైమరీ స్కూలింగ్ అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంగన్వాడీ కేంద్రం అంటే
డిసెంబర్ ఫైవ్ వరకు
రకాలు అంగన్వాడీ టీచర్స్ కూడా వాళ్ళకి.
అడిషనల్ కలెక్టర్ గారు మరియు అందరి చేతుల మీదుగా చక్కగా మీరు నార్మల్ డెలివరీ మంచి బిడ్డకు జన్మనిచ్చి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మీకు ఆశీస్సులు ఇస్తా ఉన్నారు మన గౌరవ అతిథులు గారు.
మొత్తం ఎవరు వస్తారు? అరే नया ग्राम पंचायत पहले बैठे हम चलो राइट, చలో అందరు శుభాకాంక్షలు. రా చిన్న కొట్టే
ఇటు సీనా తీసుకో.
కొంచెం
స్టిక్కర్ కాదు సార్, ఇది కెమికల్ సార్. అది కొత్త కొత్త టెక్నాలజీ ఇది. మన మునుపటి దినం లేటెస్ట్ ఇది. దానికే chemical sir.
Life time
Life time, that is life time sir, latest technology.
Collector అమ్మా అది ఎవరు అధ్యక్షుడు? ప్రెసిడెంట్ అసోసియేషన్. నమస్తే. చలో యాదవ సంఘం శరణార్థి ఇప్పుడు తర్వాత వస్తుంది, ఇప్పుడు ఎప్పుడు రైట్, చలో. ఆ పట్టుకో, కడి పట్టుకో, అందరూ పట్టుకోరి. ఏయ్ శరణార్థి మంచి అందరు చెప్పుర్రి. రైట్, బా చలో దా. కుర్చీ తెచ్చుకోలేమే మనం. ఎక్కడ కూర్చుంటావు? ఎక్కడ కూర్చుంటావు?
శ్రీ మల్లికార్జున స్వామికి, శ్రీ రేణుకాలమ్మ తల్లికి.
ఒక కుర్చీ పట్టుకోరు అందరా. సంఘం అంతా కలిసి ఉండాలి. తెచ్చారు, అయిపోయింది. చలో, మంచిగా సంఘాన్ని అందరు లాభం జరగాలి. ఉంటే నాకు రా.